Swadharma IAS అకాడమీకి విద్యార్థులందరికీ స్వాగతం. ఈరోజు మనం రాబోయే UPSC పరీక్షల దృష్ట్యా ఒక చాలా కీలకమైన, ప్రస్తుతం వార్తల్లో ఉన్న అంశం గురించి లోతుగా విశ్లేషించబోతున్నాం.
అవును, ఈ అంశం లోక్సభ స్పీకర్ తొలగింపు ప్రక్రియ గురించి.
కరెక్ట్. ఇటీవల లోక్సభ స్పీకర్ ఓం బిర్లా గారికి వ్యతిరేకంగా ప్రతిపక్షాలు ఒక తొలగింపు తీర్మానానికి నోటీసిచ్చాయి. దాంతో ఈ అంశం పాలిటీ విభాగంలో ప్రిలిమ్స్ మరియు మెయిన్స్ రెండింటికీ చాలా ముఖ్యమైనదిగా మారింది. కాబట్టి పూర్తి భావన స్పష్టత కోసం ఈ విశ్లేషణను చివరి వరకు చూడండి మరియు Swadharma IAS అకాడమీకి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సరే, ముందుగా ఈ మొత్తం వివాదం ఎక్కడ మొదలైందో చూద్దాం. ఏ సంఘటన కూడా అకస్మాత్తుగా జరగదు కదా, దాని వెనుక ఒక నేపథ్యం ఉంటుంది.
అవును.
ఈసారి అది బడ్జెట్ సమావేశాల ప్రారంభంలో మొదలైంది. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం, అంటే మోషన్ ఆఫ్ థ్యాంక్స్పై చర్చ జరుగుతున్న సమయం అది.
ఓకే. మోషన్ ఆఫ్ thanks చర్చ అంటేనే అది ప్రభుత్వ విధానాలపై విమర్శలకు ప్రతిపక్షాలకు దొరికే ఒక ముఖ్యమైన అవకాశం కదా?
ఖచ్చితంగా. అయితే ఈసారి ఆ చర్చ ఒక అసాధారణమైన మలుపు తీసుకుంది.
ఎలా?
ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు తన ప్రసంగంలో మాజీ ఆర్మీ చీఫ్ జనరల్ ఎంఎం నరవణే గారు రాసిన ఒక పుస్తకముంది. అదింకా పబ్లిష్ కాలేదు. దానిలోని కొన్ని భాగాలను ఉటంకరించడానికి ప్రయత్నించారు.
ఓ, అక్కడే అసలు వివాదానికి బీజం పడిందన్నమాట.
అవును. ఆ సమయంలో స్పీకర్ గారు జోక్యం చేసుకున్నారు.
సభలో ఒక పుస్తకాన్ని కోట్ చేయాలంటే కొన్ని నియమాలుంటాయి కదా?
కరెక్ట్. స్పీకర్ ఓం బిర్లా గారు ఏమన్నారంటే, ఆ పుస్తకం ఇంకా మార్కెట్లోకి రాలేదు, దాని ప్రామాణికతను నిర్ధారించలేం, కాబట్టి అందులోని విషయాలను సభా రికార్డుల్లోకి ఎక్కించలేమని చెప్పారు. దానికి అనుమతించలేదు.
ఆ సంఘటనతో సభలో గందరగోళం మొదలై ఉంటుంది.
అవును. కాని ఆ గందరగోళం కేవలం వాదోపవాదాలతో ఆగలేదు.
ఎంపీల సస్పెన్షన్ వరకు వెళ్ళింది కదా?
అదే, ఆ గందరగోళం మధ్య 8 మంది ప్రతిపక్ష ఎంపీలను సభ నుండి సస్పెండ్ చేశారు. ఇది ప్రతిపక్షాల ఆగ్రహాన్ని ఇంకా పెంచింది. కాని వాళ్లు తొలగింపు తీర్మానం వరకు వెళ్లడానికి మరో బలమైన కారణం కూడా ఉంది.
ప్రధానమంత్రికి సంబంధించిన విషయమా?
ఎగ్జాక్ట్లీ. సభా సంప్రదాయం ప్రకారం చర్చ ముగిశాక ప్రధానమంత్రి సమాధానమివ్వాలి. కానీ ఆ రోజు స్పీకర్ గారు ప్రధానమంత్రికి ఒక సలహా ఇచ్చారని ప్రతిపక్షాలు ఆరోపించాయి.
ఏమని?
తనకు విశ్వసనీయ సమాచారం అందిందని, ప్రధానిపై దాడి జరిగే అవకాశం ఉందని. కాబట్టి భద్రతా కారణాల దృష్ట్యా సభకు రావద్దని సూచించారట.
ఓ.
దాంతో ప్రధాని సభలో సమాధానమివ్వలేదు. ఈ ఒక్క సంఘటనతో ప్రతిపక్షాలకు ఆజ్యం పోసినట్లయింది.
ఇప్పుడు మొత్తం చిత్రం స్పష్టంగా కనిపిస్తోంది. అంటే స్పీకర్ చర్యల వెనుక ఒక నమూనా ఉందని ప్రతిపక్షాలు భావించాయి. వాళ్లు మోపిన ప్రధాన ఆరోపణలు ఏమిటి? ఒక్కొక్కటిగా చెప్తారా?
తప్పకుండా. వాళ్లు ప్రధానంగా 3 ఆరోపణలు చేశారు.
మొదటిది పక్షపాతం.
అంటే?
తమ నాయకుడి గొంతును నొక్కేస్తున్నారని, మాట్లాడే అవకాశం ఇవ్వడం లేదని. అదే సమయంలో అధికార పార్టీ ఎంపీ నిషికాంత్ దుబే గారు మాజీ ప్రధానులపై వ్యక్తిగత విమర్శలు చేసినప్పుడు స్పీకర్ అడ్డుకోలేదని గుర్తుచేశారు.
అంటే ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తున్నారని వారి వాదన.
అవును. ఇక రెండవది అసమాన చర్యలు.
సస్పెన్షన్లు గురించి.
కరెక్ట్. తమ ఎంపీలను సస్పెండ్ చేయడం ద్వారా ప్రతిపక్షాలను అణచివేయడానికి ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఇక మూడవది అత్యంత కీలకమైనది.
ప్రధానికి రక్షణ కల్పించడం.
అంతే. సభకు జవాబుదారీగా ఉండాల్సిన ప్రధానమంత్రికి సమాధానం చెప్పకుండా ఒక తప్పించుకునే మార్గం స్పీకరే కల్పించారని గట్టిగా వాదించారు.
ఇది పార్లమెంటరీ ప్రజాస్వామ్య స్ఫూర్తికే విరుద్ధమని అన్నారు.
ఈ మూడు ఆరోపణల ఆధారంగానే వారు స్పీకర్ తొలగింపు తీర్మానానికి నోటీసిచ్చారు.
ఓకే, ఇప్పుడు నేపథ్యం స్పష్టమైంది. ఈ రాజకీయ పరిణామాల నుంచి మనమిప్పుడు రాజ్యాంగ చట్రంలోకి వెళ్దాం. ఇది ప్రిలిమ్స్ దృష్ట్యా చాలా ముఖ్యమైన విభాగం కదా?
చాలా చాలా ముఖ్యం. ఇక్కడే మనం మన రాజ్యాంగంలోని ఆర్టికల్స్లోకి లోతుగా వెళ్ళాలి. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 94 క్లాజ్ సి.
Article 94C.
అవును, ఆర్టికల్ 94 సిలో లోక్సభ స్పీకర్ను అలాగే డిప్యూటీ స్పీకర్ను తొలగించే ప్రక్రియ గురించి చాలా స్పష్టంగా ఉంది.
అయితే ఇక్కడ చాలామంది ఆశావాహులు ఒక సాధారణ పొరపాటు చేస్తుంటారు. స్పీకర్ తొలగింపును అభిశంసన అని లేదా అవిశ్వాస తీర్మానమని పిలుస్తుంటారు.
మీరు చాలా ముఖ్యమైన పాయింట్ లేవనెత్తారు. ఈ పదాల మధ్య ఉన్న సాంకేతిక వ్యత్యాసాన్ని మనం స్పష్టం చేయాలి. ముందుగా ఇది అభిశంసన కాదు.
ఎందుకు కాదు?
మన రాజ్యాంగంలో అభిశంసన లేదా ఇంపీచ్మెంట్ అనే పదం కేవలం భారత రాష్ట్రపతి తొలగింపు ప్రక్రియకు మాత్రమే వాడబడింది. ఇతర రాజ్యాంగ పదవుల విషయంలో, అంటే న్యాయమూర్తులు, క్యాగ్ లేదా స్పీకర్, వీళ్లందరి విషయంలో తొలగింపు లేదా రిమూవల్ అనే పదాన్ని మాత్రమే వాడతారు.
ఓకే, అంటే టెక్నికల్గా ఇది అభిశంసన కాదు, తొలగింపు తీర్మానం మాత్రమే.
అంతే.
అలాగే అవిశ్వాస తీర్మానానికి దీనికి తేడా ఏమిటి?
ఇది అవిశ్వాస తీర్మానం కూడా కాదు. అవిశ్వాస తీర్మానమనేది ఆర్టికల్ 75 ప్రకారం ప్రధానమంత్రి నేతృత్వంలోని మంత్రిమండలిపై ప్రవేశపెడతారు.
అది నెగ్గితే ప్రభుత్వం పడిపోతుంది.
కరెక్ట్. కానీ స్పీకర్ తొలగింపు తీర్మానం కేవలం స్పీకర్ను మాత్రమే లక్ష్యంగా చేసుకుంటుంది. ఇది నెగ్గినా ప్రభుత్వంపై ఎలాంటి ప్రభావం ఉండదు.
నిజమే, కేవలం స్పీకర్ మాత్రమే తన పదవిని కోల్పోతారు.
ఈ తేడాలు చాలా కీలకం.
సరే, ఈ పదాల మధ్య వ్యత్యాసం స్పష్టమైంది. ఇప్పుడు అసలు ప్రక్రియలోకి వెళ్దాం. స్పీకర్ను తొలగించాలంటే అనుసరించాల్సిన దశలేమిటి?
ఈ ప్రక్రియ కొన్ని నిర్దిష్టమైన దశల్లో జరుగుతుంది. మొదటి దశ నోటీసు.
నోటీసివ్వాలా?
అవును. తీర్మానాన్ని సభలో ప్రవేశపెట్టడానికి కనీసం 14 రోజుల ముందు స్పీకర్కు లిఖితపూర్వకంగా ఒక నోటీసివ్వాలి.
ఆ 14 రోజుల గడువు తర్వాత ఏమవుతుంది? నేరుగా చర్చకు వస్తుందా?
రాదు. అక్కడే రెండవ కీలకమైన దశ ఉంది. దానిని లీవ్ ఆఫ్ the house లేదా సభ అనుమతి అంటారు.
అంటే ఆ తీర్మానంపై చర్చ జరపడానికి సభ అనుమతి అవసరం.
అవును. దీనికోసం తీర్మానానికి మద్దతుగా కనీసం 50 మంది లోక్సభ సభ్యులు తమ స్థానాల్లో లేచి నిలబడాలి.
50 మంది. ఒకవేళ అంతకంటే తక్కువ మద్దతిస్తే?
ఆ తీర్మానం అక్కడితోనే వీగిపోతుంది. చర్చ జరగదు.
ఓకే. కనీసం 50 మంది ఎంపీల మద్దతు ఉంటేనే అసలు చర్చ మొదలవుతుంది. ఆ తర్వాత?
50 మంది మద్దతు లభించిన తర్వాత సభకు అధ్యక్షత వహించేవారు చర్చకొక తేదీని కేటాయిస్తారు. ఆ తేదీన తీర్మానంపై సుదీర్ఘంగా చర్చ జరిగి చివరికి ఓటింగ్ నిర్వహిస్తారు. ఇది మూడవ దశ.
ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఓటింగ్. ఈ తీర్మానం నెగ్గడానికి ఏ రకమైన మెజారిటీ అవసరం?
ఇది ప్రిలిమ్స్ కోసం అత్యంత ముఖ్యమైన పాయింట్. స్పీకర్ను తొలగించడానికి ప్రభావవంతమైన మెజారిటీ లేదా ఎఫెక్టివ్ మెజారిటీ అవసరం.
ప్రభావవంతమైన మెజారిటీ. రాజ్యాంగంలో దీన్ని ఎలా నిర్వచించారు?
సభలోని అప్పటి సభ్యులందరిలో మెజారిటీ అని. అంటే majority of all then members of the house అని.
ఒకవేళ అప్పటి సభ్యులు లేదా then members అనే పదం కొంచెం గందరగోళంగా ఉంది. ఒక ఉదాహరణతో చెప్తారా?
తప్పకుండా. దీని ఫార్మ్యులా చాలా సింపుల్. సభ మొత్తం బలం, ఖాళీగా ఉన్న స్థానాలు, 2 + 1.
ఓకే.
ఉదాహరణకు మన లోక్సభ మొత్తం బలం 543 అనుకుందాం. మరణం, రాజీనామా ఇలాంటి కారణాల వల్ల ఒక 13 స్థానాలు ఖాళీగా ఉన్నాయి అనుకుందాం. అప్పుడు సభ యొక్క ప్రభావవంతమైన బలం ఎంతవుతుంది? 543 మైనస్ 13.
530.
కరెక్ట్. అప్పుడు మెజారిటీని ఈ 530 నుంచే లెక్కిస్తారు.
అంటే 530/2 ప్లస్ 1.
అంతే. 265 ప్లస్ 1, మొత్తం 266 ఓట్లు అవసరం.
ఇది సింపుల్ మెజారిటీ కాదు, అబ్సల్యూట్ మెజారిటీ కూడా కాదు.
కాదు. ఈ చిన్న తేడానే UPSC ప్రిలిమ్స్లో మార్కులను నిర్ణయిస్తుంది. గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మరో ఆసక్తికరమైన అంశం.
ఏమిటది?
తన తొలగింపు తీర్మానంపై చర్చ జరుగుతున్నప్పుడు స్పీకర్ పాత్ర ఎలా ఉంటుంది? ఆయన తన కుర్చీలో కూర్చోవచ్చా?
సహజ న్యాయ సూత్రాల ప్రకారం కూర్చోకూడదు కదా. ఎవరూ తమ కేసులో తామే న్యాయ నిర్ణేతగా ఉండకూడదు.
ఖచ్చితంగా. ఆ సూత్రం ప్రకారమే తన తొలగింపు తీర్మానంపై చర్చ జరుగుతున్నప్పుడు స్పీకర్ సభకు అధ్యక్షత వహించలేరు.
మరి ఆ సమయంలో సభను ఎవరు నడిపిస్తారు? సాధారణంగా డిప్యూటీ స్పీకర్. కానీ ప్రస్తుతం ఆ పదవి కూడా ఖాళీగా ఉంది.
సరైన పాయింట్. డిప్యూటీ స్పీకరుంటే వారు అధ్యక్షత వహిస్తారు. కాని ఆ పదవి ఖాళీగా ఉన్నందున స్పీకర్ నామినేట్ చేసిన ప్యానెల్ ఆఫ్ చైర్పర్సన్స్ నుండి ఒకరు సభకు అధ్యక్షత వహిస్తారు.
ఓకే.
అయితే ఈ సమయంలో స్పీకర్కు కొన్ని హక్కులుంటాయి.
అంటే?
అతను సభలో ఒక సాధారణ సభ్యుడిగా కూర్చోవచ్చు, చర్చలో పాల్గొనవచ్చు, తనపై వచ్చిన ఆరోపణలకు సమాధానం కూడా చెప్పుకోవచ్చు.
ఓటింగ్ విషయంలో ఆయన పాత్ర ఎలా ఉంటుంది? ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
అవును, ఇక్కడే ఒక పెద్ద తేడా ఉంది. సాధారణ పరిస్థితులలో స్పీకర్ మొదటి సందర్భంలో ఓటు వేయరు.
ఓట్లు సమానమైనప్పుడు మాత్రమే కాస్టింగ్ ఓటు వేస్తారు.
కరెక్ట్. కానీ తన తొలగింపు తీర్మానంపై ఓటింగ్ జరిగేటప్పుడు పరిస్థితి తారుమారవుతుంది. ఆయన ఒక సాధారణ సభ్యుడిగా మొదటి సందర్భంలోనే ఓటు వేయవచ్చు.
అంటే ఆయనకు కాస్టింగ్ ఓటు వేసే హక్కు ఉండదన్నమాట.
ఉండదు. ఓట్లు సమానమైతే ఆ తీర్మానం వీగిపోయినట్లే లెక్క. ఎందుకంటే తీర్మానం నెగ్గడానికి అనుకూలంగా మెజారిటీ రావాలి.
ఇది చాలా ముఖ్యమైన సాంకేతిక అంశం.
అవును.
సరే, ఇంతటి స్పష్టమైన ప్రక్రియ ఉంది గదా, భారత పార్లమెంటరీ చరిత్రలో ఇప్పటివరకు స్పీకర్ను విజయవంతంగా తొలగించారా?
లేదు, ఇప్పటివరకు ఏ లోక్సభ స్పీకర్ను కూడా ఈ ప్రక్రియ ద్వారా తొలగించలేదు.
కాని ప్రయత్నాలు జరిగాయా?
ఓహ్, జరిగాయి. మూడు ముఖ్యమైన సందర్భాలను మనం గుర్తుంచుకోవాలి. మొదటిది 1954లో.
మన మొట్టమొదటి స్పీకర్ జీవి మావలంకర్ గారిపైన.
అవును, ఆయనపైనే. తర్వాత 1966లో సర్దార్ హుకుం సింగ్ గారిపై మరియు 1987లో బలరాం జాకర్ గారిపై. ఈ మూడు సందర్భాల్లో కూడా తీర్మానాలు సభలో వీగిపోయాయి.
మరి సంఖ్యాబలం లేదని తెలిసినప్పుడు కూడా ప్రతిపక్షాలు ఎందుకు ఇటువంటి తీర్మానాలను ప్రవేశపెడతాయి? దీని వెనుక ఉన్న వ్యూహమేమిటి?
మంచి ప్రశ్న. ఇది కేవలం తొలగించడం కోసం చేసే ప్రయత్నం కాదు. అధికార పక్షానికి మెజారిటీ ఉన్నప్పుడు ఈ తీర్మానం నెగ్గదని ప్రతిపక్షాలకు తెలుసు. అయినా దీనిని ఒక రాజకీయ సాధనంగా వాడతారు.
ఎలా?
స్పీకర్పై నైతిక ఒత్తిడి తీసుకురావడానికి, సభాధ్యక్షుడి వైఖరికి తమ నిరసనను బలంగా నమోదు చేయడానికి మరియు ఈ అంశంపై దేశ ప్రజల దృష్టిని ఆకర్షించడానికి ప్రయత్నిస్తారు. ఇదొక రకంగా చెప్పాలంటే పొలిటికల్ థియేటర్లో ఒక భాగం అన్నమాట.
ఓకే, ప్రిలిమ్స్ కోసం వాస్తవాలు, ప్రక్రియలు అర్థమయ్యాయి. ఇప్పుడు మనం మెయిన్స్ కోణంలో విశ్లేషిద్దాం. ఇక్కడ ప్రధాన సమస్య స్పీకర్ కార్యాలయం యొక్క నిష్పాక్షికత కదా?
అవును, ఇది మెయిన్స్ జీఎస్ పేపర్ 2కు చాలా ముఖ్యమైన ప్రశ్న. స్పీకర్ పదవి నిష్పాక్షికతను ఎలా కాపాడాలి అనేది నిరంతరం చర్చనీయాంశంగా ఉంటుంది. ఈ విషయంలో మనం బ్రిటన్ వైపు చూడాలి.
అవును, యునైటెడ్ కింగ్డమ్ యూకేలో ఒకసారి స్పీకర్ ఎల్లప్పుడూ స్పీకర్ అనే ఒక గొప్ప సంప్రదాయం ఉంది కదా, దాని గురించి కొంచెం చెప్తారా?
ఖచ్చితంగా. ఆ సంప్రదాయం ప్రకారం అక్కడ స్పీకర్గా ఎన్నికైన వ్యక్తి వెంటనే తన రాజకీయ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తారు.
అంటే వారు రాజకీయాలకు అతీతంగా మారిపోతారన్నమాట.
అవును, పూర్తిగా నిష్పక్షపాతమైన వ్యక్తిగా ఉంటారు.
అది చాలా ఆదర్శవంతంగా ఉంది. కాని పార్టీకి రాజీనామా చేస్తే తదుపరి ఎన్నికల్లో ఎలా గెలుస్తారు? పార్టీ టికెట్ ఉండదు కదా.
అక్కడే ఆ సంప్రదాయం యొక్క గొప్పతనముంది. తదుపరి ఎన్నికలలో ఇతర ప్రధాన రాజకీయ పార్టీలు స్పీకర్ పోటీ చేస్తున్న నియోజకవర్గంలో తమ అభ్యర్థిని నిలబెట్టవు.
అవునా?
ఇది ఒక అలిఖిత నియమం. దీనివల్ల వారు దాదాపు ఏకగ్రీవంగా తిరిగి ఎన్నికవుతారు. ఇది వారికి పూర్తి స్వేచ్ఛనిస్తుంది.
ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లకు లోను కాకుండా తమ విధులను నిర్వర్తించవచ్చు.
కరెక్ట్.
ఈ నేపథ్యంలో మన మెయిన్స్ ఆశావహులు కోసం ఒక ప్రశ్నను రూపొందించవచ్చు. భారతదేశంలో స్పీకర్ పదవి నిష్పాక్షికతను బలోపేతం చేయడానికి యూకే యొక్క ఒకసారి స్పీకర్ ఎల్లప్పుడూ స్పీకర్ పద్ధతిని అవలంబించడం ఎంతవరకు ఆచరణీయమైనది? మన రాజకీయ వ్యవస్థలో దానిని అమలు చేయడంలో ఎదురయ్యే సవాళ్లేమిటి?
అద్భుతమైన ప్రశ్న. దీనికి సమాధానం రాసేటప్పుడు విద్యార్థులు మన దేశంలోని వాస్తవ పరిస్థితులను విశ్లేషించాలి. మన దగ్గర పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ఉంది. పార్టీ విప్పుల ప్రాబల్యం చాలా ఎక్కువ.
నిజమే, రాజకీయ పోటీ చాలా తీవ్రంగా ఉంటుంది. ఒక నియోజకవర్గాన్ని ఒక వ్యక్తి కోసం వదిలేయడానికి పార్టీలు అంగీకరించడం కష్టం.
అదే స్పీకర్గా ఎన్నికైన వ్యక్తి పార్టీని వదిలితే అతని రాజకీయ భవిష్యత్తు ఏమిటి?
అంటే కేవలం యూకే మోడల్ను కాపీ చేయడం కాకుండా భారతీయ సందర్భానికి అనుగుణంగా ఏమైనా సంస్కరణలు తీసుకురావచ్చా అనే కోణంలో ఆలోచించాలి.
అవును, ప్రయోజనాలు, సవాళ్లు రెండింటినీ సమగ్రంగా విశ్లేషించాలి. కాబట్టి ఈరోజు చర్చను ముగిద్దాం. మనం స్పీకర్ తొలగింపు తీర్మానం యొక్క రాజకీయ నేపథ్యం, ఆర్టికల్ 94C ప్రకారం దాని ప్రక్రియ,
అవసరమైన ప్రభావవంతమైన మెజారిటీ గురించి.
ప్రక్రియ సమయంలో స్పీకర్ పాత్ర మరియు చారిత్రక ఉదాహరణలను వివరంగా చూశాం. చివరగా స్పీకర్ పదవి నిష్పాక్షికతకు సంబంధించిన విస్తృత చర్చను మెయిన్స్ కోణంలో విశ్లేషించాం. ఈ విశ్లేషణ మీ UPSC తయారీకి ఖచ్చితంగా సహాయపడుతుందని ఆశిస్తున్నాను. పూర్తి భావన స్పష్టత కోసం ఈ విశ్లేషణను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Swadharma IAS Academyకి లైక్, షేర్ అండ్ subscribe చేయడం మర్చిపోకండి. జై హింద్.